ప్రతిరోజు 20 నిమిషాలు శారీరక శ్రమ చేయాలని, తద్వారా ఆరోగ్యం బాగుంటుందని డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అన్నారు. హైదరాబాద్ ఉస్మానియా యూనివర్సిటీలో ఆర్ట్స్ కళాశాల వద్ద ఫిట్ ఇండియా ఫెడరేషన్ అధ్యక్షుడు చిన్నపాక స్వామి ఆధ్వర్యంలో 5K run నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చిన్నపాక స్వామి 1000 రోజులుగా ప్రతిరోజు 5 కిలోమీటర్లు రన్నింగ్ చేస్తారని అన్నారు. అలా చేయడం వల్ల ఆరోగ్యం మెరుగుపడుతుందన్నారు. తెలంగాణ రాష్ట్రంలో ప్రతి గ్రామంలో ఫిట్నెస్ సెంటర్ ఏర్పాటు చేసి దానికొక వ్యాయామ కోచ్ను నియమించాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. ప్రతిరోజు 5 కిలోమీటర్ల చొప్పున 1000 రోజులు 6200 కిలోమీటర్లు రన్నింగ్ చేశాను అని స్వామి తెలియజేశారు.
ఈరోజు నేను 1000 కిలోమీటర్లు 1000 రోజులు 5 కిలోమీటర్లు పరిగెత్తడం జరిగింది. ఈరోజు దాదాపు May 3, 2021 నుంచి స్టార్ట్ చేసి 24 జనవరి 2024 వరకు 1000 days daily 5K minimum 5 కిలోమీటర్లు, మ్యాక్సిమం 60 కిలోమీటర్లు పరిగెత్తడం జరిగింది. 60 కిలోమీటర్లు, 50 కిలోమీటర్లు, దాదాపు 6200 కిలోమీటర్లు ఇప్పటిదాకా పరిగెత్తడం జరిగింది. కాబట్టి దీనికి నేను I feel very proud అండి. ఎందుకంటే దీనికి ముఖ్య కారణము మాజీ ఐపీఎస్ అధికారి, ప్రజెంట్ ఉన్నటువంటి బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు ఉన్నటువంటి డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు మాకు స్ఫూర్తి. ఎప్పుడైతే 2016లో ఆయన ఫుల్ మారథాన్ చేసి ఎయిర్టెల్ హైదరాబాద్ మారథాన్ చేసిండ్రో అప్పుడు పేపర్ కటింగ్ చూసి దాన్ని ఇన్స్పైర్ అయిపోయి నేను ఈరోజు ప్రతిరోజు 5 కిలోమీటర్లు రన్ చేసి మారథాన్ రన్నర్గా మారడం జరిగింది. దీనికి మాకు మోటివేషన్ ఇచ్చినటువంటి Gandhi hospital neuro surgeon associate professor doctor Pratap అన్నగారికి మరొకసారి ధన్యవాదాలు. ఆయన మోటివేషన్ చేసిండు, ఆయన కోచ్ లాగా ఉండి చేసి చేయడం జరిగింది. దీనికి స్ఫూర్తి మాత్రం ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు, అదేవిధంగా మా ఫిట్ ఇండియా ఫౌండేషన్ ప్రెసిడెంట్ కన్నం మధు గారు, సదన్ కుమార్ గారు, అదే మా బిఎస్ఎన్ఎల్ స్టాఫ్ అందరు కూడా, మన శంకర్ అన్న, యాదగిరి ప్లస్ పాటిల్ సార్, ఎవ్రీథింగ్ మాకు బిఎస్ఎన్ఎల్ స్టాఫ్ కూడా మనకు ఎంతో ఎంకరేజ్మెంట్ ఇచ్చుకుంటూ నా ఫిట్నెస్ జర్నీకి వీళ్ళందరూ సపోర్ట్ చేయడం జరిగింది. ఇది ప్రతి ఒక్కరు కూడా నా ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్క మనిషిలో, ఎందుకంటే ఫిట్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్. రేపు మొన్న కరోనాలో వచ్చింది, కరోనాలో ఫిట్నెస్ లేని చాలామంది చనిపోవడం జరిగింది. కాబట్టి ప్రతిరోజు ఏ విధంగా మనం ఆహారం తీసుకుంటామో అదేవిధంగా మన చెమట రూపంలో మలినాలను బయటికి తీసేస్తే అప్పుడు మనకు ఎలాంటి రోగాలు రావాలని చెప్పేసి దాన్ని తూచ తప్పకుండా పాటించి మనం తద్వారా మన ఫ్యామిలీలను సపోర్ట్ చేస్తూ మనకు ఏ అయితే పుట్టినప్పుడు కానీ చిన్నప్పుడు కానీ మన పొట్టలు ఉండవు.
భౌతిక శ్రమ, శారీరక శ్రమ తప్పకుండా చేయాలి. చేస్తేనే మన ఆరోగ్యం బాగుంటుంది. ఆరోగ్యం చెడిపోయిన తర్వాత హాస్పిటల్ల దగ్గరికి పోయి మరి డాక్టర్ల మీద కాళ్ళ మీద పడి ప్రాధేయపడడం, పెద్ద పెద్దల దగ్గరికి పోయి అప్పులు చేయడం, అప్పులు చేయడం కోసం పుస్తలను తాకట్టు పెట్టడం, లేకపోతే ఇళ్ళను తాకట్టు పెట్టడం, పొలాన్ని అమ్మేయడం, పొలాన్ని తాకట్టు పెట్టడం, ఇవన్నీ చేయకుండా ఉండాలంటే, మన జీవితాలు బాగుండాలంటే, డబ్బులు మరి మనం సేవ్ చేసుకోవాలంటే తప్పకుండా రోజుకు 20 నిమిషాలు పరిగెడితే చాలు. నేను స్వామిలాగానే 38 సంవత్సరాల నుంచి నిరంతరాయంగా నేను ఏదో ఒక ఎక్సర్సైజ్ చేస్తూనే ఉన్నాను. అందుకొరకే ఇంతవరకు ఎప్పుడు కూడా నేను హాస్పిటలైజ్ అవ్వలేదు. సో అందుకొరకే నేను మరొక్కసారి తెలంగాణ ప్రజలందరికీ కూడా ఈ స్వామిలాగా మరి ప్రతిరోజు కూడా ఏదో ఒక ఫిజికల్ యాక్టివిటీ చేయాల్సిందిగా కోరుకుంటూ, మరి నేను ఇంతకుముందే ఇప్పుడు రాకేష్ గారు అడిగినారు, మరి మీరు ఏం చేస్తారు అధికారంలోకి వస్తుంటే, నేను అప్పుడే చెప్పిన బహుజన్ సమాజ్ పార్టీ అధికారంలోకి వస్తే తప్పకుండా ప్రతి మనిషి కూడా, భూమి మీద పుట్టిన ప్రతి మనిషి కూడా 100 సంవత్సరాలు బతికే విధంగా, అతి తక్కువ ఖర్చుతో 100 సంవత్సరాలు బతికే విధంగా, వాళ్ళ ఆరోగ్యాన్ని వాళ్ళ చేతిలోనే పెట్టే విధంగా మేము ప్రయత్నం చేస్తాం. మరి పరిగెట్టే ప్రతి వ్యక్తి కూడా ఒక జత బూట్లు, అదేవిధంగా ఒక స్మార్ట్ వాచ్ ఇస్తామని కూడా చెప్పినాం. పెద్ద ఎత్తున స్పోర్ట్స్ అకాడమీస్ కూడా ఏర్పాటు చేస్తామని చెప్పినాం. మరి ఈరోజు తెలంగాణ ప్రభుత్వం కూడా ఆ పని చేస్తే బాగుంటుంది. గత ప్రభుత్వంలో క్రీడా ప్రాంగణాలు కేవలం బోర్డులకు మాత్రమే పరిమితమైనాయి. కనీసం ఈ ప్రభుత్వంలో క్రీడాకారులకు చేయూత రావాలి.